బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్లో కల్తీ నెయ్యి వ్యవహారం ఎంత హాట్ టాపిక్గా మారిందో అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో క్యాబినెట్ పలు కీలకమైన అంశాలపై చర్చించినట్టు తెలుస్తా ఉన్నది. అంతేకాకుండా కల్తీ నెయ్యి వ్యవహారంపై డిప్యూటీ సీఎం pawan kalyan సైతం తీవ్రమైన స్థాయిలో స్పందించినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తానికి కల్తీ నెయ్యి అనేది హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో pawan kalyan గారి మాటలు కూడా అంతే హాట్ టాపిక్గా మారాయని విశ్లేషకులు అంటా ఉన్నారు. దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలని, సింగాల్, బాలాజీ, ధర్మారెడ్డిలపై చర్యలు తీసుకోవడం సమంజసమేనని pawan kalyan అభిప్రాయపడ్డారట. వైసీపీ పార్టీ దొంగే దొంగ అన్నట్లు వ్యవహరిస్తుందని pawan kalyan ఆయా వైసీపీ పార్టీని గురించి అభివర్ణించినట్టు తెలుస్తూ ఉన్నది. వైసీపీ చేసిన దుర్మార్గాలపై సీరియస్గానే యాక్షన్ తీసుకోవాలని క్యాబినెట్ సిబిఐ సిటీ ఇచ్చిన రిపోర్టు ఆధారంగా వెంటనే చర్యలు చేపట్టాలని పవన్ క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడారట. అలాగే DGP, intelligence DG Tripathi, advocate general Dammalapati శ్రీనివాస్ను పిలిపించి విచారించినట్టు కూడా, అంటే వారిని దానికి సంబంధించిన వివరాలను కూడా అడిగినట్లు కూడా తెలుస్తూ ఉన్నది. సిబిఐ సిట్ రిపోర్టుపై క్యాబినెట్ అంటే పలు అంశాలను తీసుకోవాలని, అంటే ఆ చర్యలపైన చర్చ జరిగినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. కల్తీ నెయ్యి అక్రమార్కులు ఎలా చీటింగ్ చేశారో క్యాబినెట్కు అధికారులు చెప్పారు. అలాగే అంబటి రాంబాబు వ్యాఖ్యల అనంతరం జరుగుతున్న పరిణామాలపై కూడా ఈరోజు క్యాబినెట్లో చర్యలు తీసుకున్నట్టు దానికి సంబంధించి, అంటే దానికి సంబంధించిన అంశాలపైన మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. అలాగే కల్తీ నెయ్యి వ్యవహారంలో అసలు సూత్రధారులను తేల్చేందుకు విచారణ కమిషన్ను ఏర్పాటు చేయాలని ఏపీ కేబినెట్ నిర్ణయించినట్టు తెలుస్తూ ఉన్నది. కల్తీ నెయ్యిపై సిబిఐ సిటీ ఇచ్చిన నివేదికను cm chandrababu నేతృత్వంలో ఇవాళ సమావేశమైన కేబినెట్ సుదీర్ఘంగా చర్చించింది. దాదాపు 3 గంటల పాటు కొనసాగిన కేబినెట్ భేటీలో ప్రధానంగా సిట్ నివేదికపైన చర్చ జరిగింది. ఆ నివేదికలో పాత్రధారులపైనే చర్యలకు సిట్ సిఫార్సు చేసిందని కేబినెట్ అభిప్రాయపడింది. సిట్ విచారణ, ఛార్జ్షీట్, ప్రభుత్వానికి సమర్పించిన అంశాల్లో తేడాలను మంత్రివర్గం గుర్తించింది. ఈ మూడింటిపై అధ్యయనం చేసి వాస్తవాల సమర్పణకు కమిషన్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. విచారణలో ఉన్న వాస్తవాలను ఛార్జ్షీట్లో ఎందుకు నమోదు చేయలేదని దానిపైన సమావేశంలో చర్చ జరిగింది. అయితే ఇదే విషయంపైన పయ్యావుల కేశవ్ సైతం స్పందించారు. అయితే ఆయన మాట్లాడుతూ మామూలుగా ఆయన మాట్లాడుతూ టీడీటీ నెయ్యి కల్తీ జరిగేలా గత బోర్డులో నిబంధనలను మార్చారని ఆయన మాట్లాడారు. ఆయన అంటే మంత్రి పయ్యావుల కేశవ్ ఆరోపించారు. డైరీలకు 3 ఏళ్లు ఏడాదికి 4 లీటర్ల పాల సేకరణ, 250 కోట్ల టర్నోవర్ ఉండాలని టీడీపీ హయాంలోని బోర్డు నిబంధన పెట్టింది. కానీ వైసీపీ హయాంలో బోర్డు టర్నోవర్ 150 కోట్లకు కుదించింది. పాల సేకరణతో సంబంధం లేకుండా చేసింది అని పేర్కొన్నారు. అంటే దీని ద్వారా కల్తీ చేయడానికి ఆయా సంస్థలకు ఎక్కువగా అవకాశం ఇచ్చినట్టు అయింది అని చెప్పేసి పయ్యావుల కేశవ్ అభిప్రాయపడ్డారు. నెయ్యిలో ఫిష్ ఆయిల్, బీఫ్ టాలో ఉన్నట్లు 2022 ఆగస్టులోనే CFTRI పేర్కొందని చెప్పారు. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వారికి ఆ టర్నోవర్ను కుదించడంతో అంటే చౌకబారు కంపెనీలు కూడా ఈ కల్తీ నెయ్యికి సంబంధించి ఆ వ్యవహారంలో తలదూర్చాయని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డారు. ఇక 2022 NDDB రిపోర్ట్లో ప్రకారం అప్పటి నుంచి అంటే రిపోర్ట్లో కూడా దీనికి సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారం బయటపడింది. అప్పటి నుంచి దాన్ని తొక్కిపెట్టారు వైసీపీ అని చెప్పేసి ఆయన ఆరోపించారు. అయితే ఒకటి షార్ట్ షీట్, మరొకటి ప్రభుత్వానికి పంపిన లేఖ, ఆ రెండిట్లో కూడా దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నారు. అయితే ఇప్పటికే కోర్టులో షార్ట్ షీట్ సైతం ఫైల్ అయిందన్నారు. ప్రభుత్వానికి వచ్చిన నోట్లో అధికారులపై చర్యలు తీసుకోవాలని ఉంది. తిరుమలలో అక్రమాలు తెలిసే జరిగాయి. బాలాజీ, ధర్మారెడ్డి, సింగలపై చర్యలకు సిఫార్సు చేసింది. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని సిట్ చెప్పింది అని పయ్యావుల కేశవ్ అయితే చెప్పారు. మొత్తానికి కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇంకా నిగ్గు తేలాల్సిన చాలా విషయాలు ఉన్నాయని, త్వరలోనే వాటిపైన ఒక విచారణ కమిటీ ఏర్పాటు చేసి నిజానిజాలు ప్రజలకు చెబుదామని చెప్పేసి చెప్పాలి అని అటు డిప్యూటీ సీఎం ఇటు పయ్యావుల కేశవ్ సైతం అభిప్రాయపడినట్టు తెలుస్తూ ఉన్నది.